శరణం శరణం వెంకయ్య సద్గురునాథ వెంకయ్య నిత్యాన్నదాన ప్రభు వెంకయ్య నిరతాగ్నిహోత్ర వెంకయ్య దేవాది దేవ వెంకయ్య భక్త కోటి ప్రభు వెంకయ్య అఖిలాండ కోటి ప్రభు వెంకయ్య స్వామియే వెంకయ్య వెంకయ్య స్వామియే బ్రహ్మాండ రూప వెంకయ్య భక్త రక్షక వెంకయ్య నాదస్వరూప వెంకయ్య తుంబురనాథ వెంకయ్య దేవాదిదేవ వెంకయ్య దివ్యస్వరూప వెంకయ్య స్వామియే వెంకయ్య వెంకయ్య స్వామియే కలియుగ రూప వెంకయ్య కలియుగ దైవం వెంకయ్య భక్త రక్షక వెంకయ్య బ్రహ్మాండ రక్షక వెంకయ్య బ్రహ్మాండ నాయక వెంకయ్య ఓంకార రూప వెంకయ్య ఓం నారాయణ వెంకయ్య ఆదినారాయణ వెంకయ్య నారాయణ రూప వెంకయ్య గోవింద హరి వెంకయ్య స్వామియే వెంకయ్య వెంకయ్య స్వామియే అవతారమూర్తివి వెంకయ్య ఆపద్బాంధవ వెంకయ్య శరణాగత రక్షక వెంకయ్య శరణము నీవే వెంకయ్య పుట్టింది మా కోసం వెంకయ్య పెరిగింది మా కోసం వెంకయ్య స్వామియే వెంకయ్య వెంకయ్య స్వామియే స్వామియే వెంకయ్య వెంకయ్య స్వామియే దేవాది దేవ వెంకయ్య అన్ని దేవులలో వెంకయ్య సర్వము నీవే వెంకయ్య అన్ని జీవులలో వెంకయ్య సర్వము నీవే వెంకయ్య తల్లివి నీవే వెంకయ్య తండ్రివి నీవే వెంకయ్య గురువు నీవే వెంకయ్య దైవము నీవే వెంకయ్య సద్గురువు నీవే వెంకయ్య స్వామియే వెంకయ్య వెంకయ్య స్వామియే స్వామియే వెంకయ్య వెంకయ్య స్వామియే.